ప్రియమైనటువంటి దేవుని సంగమా, ప్రభు పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం నేర్చుకుంటున్నటువంటి వాక్య భాగం యొక్క అంశము, వాక్యము మనిషిని ఎలా సరిచేస్తుంది, వాక్యము మనిషిని ఏ విధంగా సరిచేస్తుంది, ఎలా సరిచేస్తుంది అని మనం చూస్తున్నాం. ఈ లోకంలో చాలా వస్తువులు ఉంటాయి. ఆ వస్తువులు పనికి రానప్పుడు, పని చేయనప్పుడు ఏం చేస్తారంటే ఒక మెకానిక్ దగ్గర తీసుకుపోతారు. మెకానిక్ దగ్గర తీసుకుపోయినప్పుడు మెకానిక్ ఏం చేస్తుంది, దానిని ఏదైతే ఏ భాగం అయితే చెడిపోయిందో, ఏదైతే సరిగా లేదో దాన్ని సరిచేసేవాడుగా ఉంటాడు మెకానిక్. అయితే ఒక పని చేసేవాడు మరొక పని చేయలేడు మెకానిక్. ఇప్పుడు బైక్ పని చేసేవాడు, బైక్ రిపేర్ చేసేవాడు కార్లు చేయాలంటే కొంచెం ఇబ్బందే. కారు చేసేవాడు విమానం చేయడు, విమానంకి రిపేర్ చేయడు. విమానం చేసేవాడు నేవీకి రిపేర్ చేయలేడు. కానీ దేవుడైతే ఈ లోకంలో రకరకాల మనస్తత్వాలు, రకరకాల ఆలోచనలు, రకరకాల తలంపులు, రకరకాల బుద్ధులు కలిగిన మనుషులు ఉంటారు. వాళ్ళు ఎంతమంది ఉన్నా కూడా అందరినీ కూడా, మనుషులందరినీ కూడా సరిచేసేది ఏది అంటే దేవుని వాక్యము సరిచేస్తుంది. ఏ విధంగా సరిచేస్తుంది అంటే, మొదటిగా పరిశుద్ధ గ్రంథంలోంచి యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 23, 25 వచనాలు మనం చదివితే వాక్యము చూడండి ఏ విధంగా మనిషిని సరిచేస్తుందో. యాకోబు రాసిన పత్రిక చదవండి, 1వ అధ్యాయము 23 నుంచి 25 వరకు.
ఎవడైనను వాక్యమును వినువాడై ఉండి
ఎవడైనను వాక్యమును వినువాడై ఉండి,
దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే,
చూడండి చాలామంది వాక్యమును వింటుంటారు కానీ దాని ప్రకారంగా ప్రవర్తింపని వాడైతే
వాడు అద్దములో తన సహజ ముఖమును
వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొను మనుషుని పోలి ఉన్నాడు.
చూచుకొను మనిషిని పోలి ఉన్నాడు.
అద్దము ఏం చేస్తుంది? మనిషిని ఎట్లా ఉన్నాడో చూసుకుంటుంది. అద్దంలో చూసుకున్న తర్వాత మనిషి ఏం చేస్తాడు? సరి చేసుకుంటాడు. మామూలుగా రెడీ అయి ఉంటాడు కదా, ఎక్కడైనా పోవడానికి సిద్ధపడతాడు, రెడీ అవుతాడు. కానీ ఒక్కసారి ఎంతకైనా మంచిదని ఎక్కడ పోతాడు మనిషి? అద్దం దగ్గర పోతాడు. అద్దము దగ్గరకు పోయినప్పుడు ఆ అద్దము నిన్ను ఏం చేస్తుందంటే, నీవు సరైన పద్ధతిలో లేకపోతే, సరైన విధంగా దువ్వకపోతే, నీ ముఖము సరిగా లేకపోతే ఆ అద్దము చూపించడం ద్వారా అద్దము నీకు తెలియజేసినందుకై నువ్వేం చేస్తావు? నిన్ను నీవు సరి చేసుకుంటావు. వాక్యము కూడా అద్దము వలె మనిషిని ఏం చేస్తుంది? సరి చేస్తూ ఉంది. మనము సరిగా లేనప్పుడు, మనము సరైన ప్రవర్తనగా నడుచుకోలేనప్పుడు వాక్యం అనే అద్దము దగ్గరికి పోతే ఆ అద్దములో మనము తొంగి చూడడము ద్వారా, ఆ అద్దములో మనము మన ముఖము పెట్టి దానిని సరిగా ఆలోచించడం ద్వారా ప్రతి మనిషిని అద్దం ఏం చేస్తుంది? సరి చేస్తుంది. రెండవది చూడండి, మత్తయి సువార్త 13వ అధ్యాయము, మత్తయి సువార్త 13వ అధ్యాయము 18వ వచనం. మత్తయి సువార్త 13వ అధ్యాయము 18వ వచనం చదువుకుందాం.
విత్తువాని గూర్చిన
విత్తువానిని గూర్చిన
ఉపమాన భావము వినుడి.
ఉపమాన భావము వినుడి.
ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము వినియు గ్రహింపకయుండగా
ఎవడైనను గ్రహింపక ఉండిన ఎడల దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును.
దుష్టుడు వచ్చి వాని హృదయములలో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును. త్రోవ పక్కన విత్తబడిన వాడు వీడే.
త్రోవ పక్కను విత్తబడిన వాడు వీడే. వాక్యము ఏం చేస్తుందంట? విత్తనము వలె అది మనలను దారితీస్తుంది. మనము విత్తే విత్తనము ఎక్కడ పడాలా? ఒక రైతు విత్తనాలు విత్తుతూ ఉన్నప్పుడు వాక్యములో మనం చూస్తున్నాం, విత్తనాలు విత్తుతూ పోతున్నప్పుడు విత్తనాలు ఎక్కడెక్కడ పడినాయని మనం చూస్తే మనందరికి తెలుసు. కొన్ని విత్తనాలు త్రోవ పక్కన పడినాయి, మరి విత్తనాలు మన్ను లేని రాతి నేలలో పడినాయి, మరి కొన్ని విత్తనాలు ముళ్ళ పొదల్లో పడినాయి, మరి విత్తనాలు మంచి నేలలో పడి ఉన్నాయి. మంచి నేలలో మన విత్తనము పడాలంటే ఏం చేయాలా అంటే వాక్యం అనే విత్తనము నీలో సరిగా పడాలా, నీ హృదయములో పడాలా. ఆ పడిన విత్తనము ఎక్కడ పడాలా? మంచి నేలలో పడిన విత్తనము వలె నీ హృదయములో సరిగా ఆ విత్తనము పడితే అప్పుడు నువ్వు దినదినము ఎట్లా ఆశీర్వదించబడతావు? ముప్పదంతలుగాను, అరవదంతలుగాను, నూరంతలుగా ఆశీర్వదించబడతావు. మనిషిని ఎలా సరిచేస్తుంది అంటే విత్తనము ఎట్లయితే మంచి నేలలో పడుతుందో నీవు కూడా మంచి నేలలో పడేటట్టుగా ఈ వాక్యం అనే విత్తనము నిన్ను ఏం చేస్తుంది? సరిచేస్తూ ఉంది. నీవు చదివినప్పుడు చదివినటువంటి వాక్యము నీ హృదయములో పడే విధంగా జాగ్రత్తగా మనం ప్రార్థన చేసుకోవాలా. విన్న వాక్యము మంచి నేలలో పడిన విత్తనము ఫలించున్నట్లుగా నా హృదయములో నీ వాక్యము ఫలించి నేను ఆత్మీయతలో ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా నేను దీవించబడాలి ప్రభువా అని మనము ప్రార్థన చేయాలి. మూడవదిగా చూడండి, వాక్యం మనల్ని ఇంకా ఏ విధంగా సరిచేస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 27వ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 25 నుంచి 27 వరకు.
పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి. అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి,
అటువలనే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతయైనను
అది కలంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక
అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను
పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత
వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరచి.
దానిని పరిశుద్ధపరచి.
వాక్యము ఎట్లా పనిచేస్తుంది? నీరులాగా పనిచేస్తుంది. స్నానము దేంతో చేస్తాము? ఎవరైనా కిరోసిన్తో స్నానం చేస్తారా? ఇక్కడ ఉండోళ్ళు నీళ్లతో స్నానం చేయాలి. నీళ్లతో స్నానము ఎట్లా చేస్తామో వాక్యముతో కూడా నువ్వేం చేయాలా? ఉదక స్నానము చేయాలి. వాక్యము నిన్ను ఏం చేస్తుందంటే నీవు శారీరకంగా చేసిన పాపములన్నిటిని కూడా వాక్యం ఏం చేస్తుంది? కడిగి వేస్తుంది. వాక్యము ఒక మనిషికి త్రాగడానికి నీళ్లు లేకపోతే మనిషి ఏమవుతాడు? బ్రతుకుతాడా, చనిపోతాడా? ఈ ఎండాకాలంలో ఎక్కువగా ఆహారం తింటామా, నీళ్లు తాగుతామా? ప్రతి ఒక్కరు చెప్పే మాట ఏమంటే, బాగుండే కానీ తినలేకపోయిన ఎండకి అన్నం పోకుంది, ఎక్కువ ఏం పోతున్నాయి? నీళ్ళే పోతున్నాయి అంటారు. మనిషి ఆహారం లేకుండా ఉండొచ్చు, కానీ నీళ్లు లేకపోతే మనిషి తట్టుకోలేము. వాక్యము కూడా నిన్ను నీరు వలె అదేం చేస్తుంది? సంరక్షిస్తుంది, కాపాడుతుంది. నీరు ఏ విధంగా అయితే ఉదక స్నానానికి, త్రాగడానికి, ప్రతి విధమైన అపరిశుభ్రతను కడిగివేసుకోవడానికి నీళ్లు ఏ విధంగా ఉపయోగపడుతుందో వాక్యము కూడా మనిషిని ఆ విధంగా అన్ని విషయంలో ఏం చేస్తుంది? కడుగుతూ ఉంటుంది నిన్ను. ఎప్పటికప్పుడు వాక్యము నిన్ను నూతనముగా తయారు చేసేది ఏది అంటే వాక్యము అని మనము జ్ఞాపకం చేసుకోవాలి. 119వ కీర్తన 5వ వచనం మనం చదువుకున్నట్లయితే ప్రతి మనిషి జీవితంలో ఏది ఉండాలని మనం కోరుకుంటాము? చీకటా వెలుగా? ఎక్కువగా వెలుగులో ఉండాలని ఇష్టపడతామా, చీకట్లో ఉండాలని ఇష్టపడతామా? ఉదయం కానీ సాయంత్రం కానీ ఏముండాలా? కరెంట్ ఉండాలా కదా. మధ్యాహ్నం ఎండాకాలం బాగా కరెంటు పోయిందనుకో కొద్దిసేపు కూడా ఉండలేము. అంటే కరెంటు ఆ వెలుగుతో సమానం కదా. మరి రాత్రి కూడా వెలుగు పోయిందనుకో ఏమంటాం మనం? బాధపడతాం. వెలుగు అనేది ఏమంటే చీకటిలో నడవకుండా వెలుగు మనల్ని ఏం చేస్తుంది? ముందుకు నడిపిస్తుంది. మన పాదము గుంతల్లో పడకుండా, మన పాదము పాపములో పడకుండా, మన పాదము అపరిశుభ్రంగా కాకుండా ఏం చేస్తుంది? దీపము మనల్ని నడిపిస్తుంది. అందుకే 119వ కీర్తన 5వ వచనములో 50 వచనం, 105 కూడా చదవమ్మా. 119 105.
నీ వాక్యము నా పాదములకు దీపమును,
నీ వాక్యము నా పాదములకు దీపము.
దీపమును,
పాదములకు ఏమంట వాక్యము?
దీపము.
దీపము. ప్రతి మనిషి దీపము ఎంత ముఖ్యమో వాక్యము కూడా అంత ముఖ్యం. నీ దేహమునకు దీపం ఏమి? నీ కన్ను. నీ ఆత్మకు దీపం ఏది? వాక్యం. నీ ఆత్మ వెలిగించబడాలంటే వాక్యం అనే దీపం అవసరం. వాక్యం అనే నూనె చాలా అవసరమైంది. అందుకే నీ వాక్యము నా పాదములకు దీపముగాను నా త్రోవకు వెలుగై ఉన్నది.
నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగనై.
త్రోవకు, మన త్రోవకు ఏది వెలుగుండాలా? వాక్యమును వెలుగుగా ఉంచుకోవాలి. వాక్యము వెలుగుగా లేకపోతే నీకు ఇంకా ఏం తోడుంటది? చీకటే. వాక్యము లేకపోతే ఏముంటది? చీకటి నీకు తోడుగా ఉంటది. చీకటిలో సంచరించేవాడు ధైర్యంగా ఉంటాడా, భయముతో ఉంటాడా? భయముతో ఉంటాడు. దొంగ కూడా భయము లేకుండా దొంగతనం చేయడు. పగలైనా రాత్రైనా ఏముంటది? గుండెల్లో భయం ఉంటుంది, దొరికిపోతానేమో అని. ప్రతి మనిషి కూడా దీపం అనే వెలుగులో నడిస్తే, దీపం అనే వాక్యమును మన హృదయంలో పెట్టుకుంటే మన పాదములు గుంతలో పడవు, మన పాదము పాపములో పడకుండా జాగ్రత్తగా దేవుడు మనల్ని ఏం చేస్తాడు? వాక్యము ద్వారా మనల్ని నడిపిస్తాడు. వాక్యం ఏమైంది? దేవుడై ఉన్నాడు. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము ఏమైంది? దేవుడై ఉన్నాడు. ఆ వాక్యము నిన్ను నీ పాదములు పాపములో పడకుండా కాపాడుతుంది. కీర్తనలు 1:1 ఏముంది? దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండగా వాక్యము నిన్ను కాపాడుతుంది. పాపుల మార్గమున నిలవకుండా, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక ఆ వాక్యము నీ పాదములకు వెలుగుగా ఉండి త్రోవకు దారి చూపిస్తూ వాక్యముని నడిపిస్తూ ఉంది. చీకటి శక్తులను పారదోలుతూ ముందుకు ఏం పోతుంది? వాక్యము వెళుతూ ఉంది. అందుకే అపవాదిలో ఏం లేదు, వెలుగు ఏమాత్రము అపవాదిలో లేదు. వాడు చీకటికి అధిపతి, చీకటి శక్తులకు వాడు ఎవడు? అధిపతి అయి ఉన్నాడు. అందుకే అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు ఏముందంట? గుడ్డితనం ఉంది, వారిలో వెలుగు లేదు. కాబట్టి వారు వారి పాపపు మార్గములో నడుస్తూ అనేకమైన పాపపు క్రియలు చేస్తూ వారందరూ ఎక్కడికి పోతారు? ఈ లోకమును వదిలిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత నిత్య అగ్నిలో కాల్చబడుటకు ఈ వాక్యము లేని వారు, వెలుగు లేని వారు ఎక్కడ పోతారు? పాతాళములో పడవేయబడతారు. వాక్యము ఎప్పుడు మన చేతిలో, మన హృదయములో ఉంటుందో అప్పుడు మనము మంచి దారిలో మనము నడిపించబడతాం. సామెతలు 6వ అధ్యాయము 23వ వచనం. సామెతలు 6వ అధ్యాయము 23వ వచనం చదువుకుందాం.
ఆజ్ఞ దీపముగాను, ఆజ్ఞ దీపముగాను, ఉపదేశము వెలుగుగాను ఉండును.
ఆత్మ ఏమంట? ఆజ్ఞ దీపముగాను ఉపదేశము ఎట్లుంటదంట?
వెలుగుగా.
వెలుగుగా. ఆజ్ఞనేమో దీపముగా ఉంటది, ఉపదేశము వెలుగుగా ఉంటది.
వెలుగుగాను ఉండును.
దీపమే వెలుగు, వెలుగే దీపము. ఈ రెండు మనం ఉంచుకోవాలి. ఎంత మంచి మాట చూడండి. వెలుగును మనము మన జీవితంలో సంపాదించుకోవాలి. ఎట్లా సంపాదించుకోవాలా? ఒకవేళ నీలో చీకటి ఉంది అనుకోండి, మనలో పాపం ఉంది, ఏం సంపాదించాలా? వెలుగును సంపాదించాలా. ఎట్లా సంపాదించాలా? వాక్యము చదవడం ద్వారా, వాక్యమును ధ్యానించడము ద్వారా వెలుగుతో నీ హృదయము నింపబడుతుంది. ఇంకొక మాట, హెబ్రీలకు రాసిన పత్రిక ఐదవదిగా, హెబ్రీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనం. హెబ్రీ 4:12.
ఎందుకని?
ఎందుకనగా దేవుని వాక్యము
ఎందుకనగా, బాగా గట్టిగా చదవాల. దేవుని
సజీవమై
వాక్యం ఏమైంది? సజీవమై బలము గలదై రెండంచుల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగలదై ప్రాణాత్మలను కీళ్ళను మూలుగులను విభజించునంతగా అది దూరుతూ ఉంటుంది.
బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్ళను మూలుగును విభజించినంత మట్టుకు
వాక్యం ఏమైందంట? ఖడ్గమైంది. మామూలు ఖడ్గం కాదు అది. ఎటువంటిది?
రెండంచులు గల
రెండంచుల ఖడ్గం. అది అపవాదిని చీల్చేస్తుంది. ఏది? వాక్యం. మన దగ్గర ఆయుధం ఉందంటే ఎంతో ధైర్యం వస్తుంది. ఇప్పట్లో చాలా రాత్రిపూట ఎక్కడ చూసినా కుక్కలు ఎక్కువైపోయినాయి. మామూలుగా పోతుంటే కూడా ప్రతి మనిషి భయపడి నడిచేటోళ్ళు నడచలేని వాళ్ళు కూడా చేతిలో ఏం పట్టుకుపోతున్నారు? కట్టె పట్టుకుపోతున్నారు. అంటే అది ఉంటే కొంచెం ధైర్యం. మన చేతిలో ఒక చిన్న కర్ర ఉంటేనే మనకు అంత ధైర్యం కదా. వాక్యం ఉంటే ఇంకా ఏమంట? అది రెండంచుల వాడిగల ఎటువంటి ఖడ్గము కంటే కూడా అది ఏమైంది?
ఎటువంటి
వాక్యం పదును గలదిగా ఉంటుంది.
వాడిగా ఉండి
నీవు కూడా ఒకవేళ మొద్దుగా ఉంటే, వాక్యము మనము ధరించుకుంటే మన హృదయం ఎట్లయితే షార్ప్గా అవుతుంది. రెండంచుల ఖడ్గము ఎటువంటి వాడిగల ఖడ్గము కంటే కూడా పదునుగా మనం ఉంటాం. ఆ కత్తి చీల్చడానికి పనికొస్తుంది కదా. చీకటి శక్తులన్నిటిని కూడా పారద్రోయుటకు ఏది ఖడ్గము? వాక్యమే ఖడ్గమైంది. వాక్యమును మనము ధరించుకోవాలి. ప్రతి విషయంలో మనం వాక్యాన్ని ముందు పెట్టుకోవాలి. మన కుటుంబంలో, మన ఇంట్లో ఏముండాలా? వాక్యం ఉండాలా. మన హృదయంలో వాక్యమును మనం బలంగా ఎంచుకోవాలా. ఆరవది కీర్తనలు 19వ అధ్యాయము 10వ వచనం. కీర్తనలు 19:10.
అవి బంగారు కంటెను, బంగారు కంటెను, విస్తారమైన మేలిమి బంగారు కంటెను
అవి బంగారు కంటెను విస్తారమైన మేలిమి బంగారు కంటెను కోరదగినది ఏది?
కోరదగినవి.
దేవుని వాక్యము. బంగారు కంటెను విస్తారమైన మేలిమి బంగారుల కంటే కూడా ఏది కోరదగినదంట?
బంగారు కంటెను కోరదగినవి.
వాక్యం.
తేనె కంటెను,
ఇంకా ఎటువంటిదంట వాక్యము?
తేనె కంటెను, జుంటి తేనె ధారల కంటెను మధురమైనది.
తేనె కంటెను జుంటి తేనెల ధారల కంటెను మధురమైనది ఏది? వాక్యం. బంగారు కంటే తేనె, జుంటు తేనె కంటే కూడా ఏది మధురం అంట? వాక్యము ఎంతో మధురం. మన ఏరియాలో మన దగ్గర వచ్చి అమ్మే తేనెలన్నీ కూడా కల్తీ తేనెలే. కానీ చెట్టుకుండే తేనె ఎట్లాంటిది? అది శ్రేష్టమైనది. ఆ తేనె కంటే కూడా, జుంటు తేనె కంటే కూడా వాక్యం ఏమైంది? మధురమై ఉంది. చేదైన నీ జీవితము చేదుతో, బాధతో, కష్టముతో, ఇబ్బందితో, ఇరుకులతో దేని చేత నువ్వు బాధపడుతున్నావో, ఏ చేదు చేత నింపబడి ఉన్నావో ఆ చేదుని మధురంగా మార్చేటువంటి తీయది ఏది? వాక్యము నిన్ను ఏం చేస్తుంది? మారాను మధురంగా మార్చింది. నీ జీవితము కూడా చేదుగా ఉంటే, నీ జీవితము కష్టాల్లో మునిగిపోయింటే నిన్ను తీయదనంగా మార్చేది ఏది? వాక్యము. మనిషిని ఏ కష్టంలో నుంచి అయినా కూడా బయటకు తీస్తుంది ఏది? వాక్యం. అందుకే వాక్యము ఎటువంటిది? బంగారు కంటెను, తేనె కంటెను, జుంటి తేనెల కంటే కూడా మధురం.
మధురమైన.
ఇవన్నీ జుంటి తేనె, బంగారు, వెండి ఇవన్నీ ఉన్నా కూడా వాక్యము లేకపోతే ఇవన్నీ కూడా వ్యర్థమే. మణులు, మాణిక్యాలు, మేడలు, మిద్దెలు ఎన్నున్నా మదిలో యేసు లేకున్నా ఎన్ని ఉన్నా అన్నీ సున్నా. దేవుని సంపాదించుకోవాలి. వాక్యమును సంపాదించుకుంటే ఆ వాక్యమును మనిషిని సరిచేస్తూ ఉంది. ఎప్పటికప్పుడు మనల్ని హెచ్చరిక చేస్తుంది వాక్యము. సామెతలు 12వ అధ్యాయము 6వ వచనం.
సామెతలు 12వ అధ్యాయము 6వ వచనం.
భక్తిహీనుల మాటలు నరహత్య చేయ పొంచు వారి వంటివి. యథార్థవంతుల నోరు వారిని విడిపించును.
యథార్థవంతుల నోరు వారిని విడిపించును.
భక్తిహీనులు పాడై లేకపోవుదురు.
సామెతలు 12:6. కీర్తనలు చూడు, కీర్తనలు.
యెహోవా మాటలు పవిత్రమైనవి.
యెహోవా మాటలు ఎటువంటివంట?
పవిత్రమైన.
పవిత్రములైనవి.
అవి మట్టి మూసలో 7 మారులు కరిగి
అవి మట్టి మూసలో 7 మారులు కడిగి
ఊదిన వెండి అంత పవిత్రములు.
ఎంత?
7 మార్లు
వెండి అంత పవిత్రము. ఏది? దేవుని వాక్యము. కడిగితే ఎట్లుంటుంది? మామూలుగా ఎప్పుడు కడిగిస్తారు ఆడవాళ్ళు? అన్ని వస్తువులు ఎప్పుడు కడిగిస్తారు? అన్నీ పండగలకి, పెళ్ళిళ్ళకి, ఇంకా పండగలకి పెళ్ళిళ్ళకేనా? ఫంక్షన్లు, మ్యారేజ్ డే, బర్త్డే. కనీసం ఒకవేళ అప్పుడు కానీ కడిగకపోతే భర్తతో అంటారు కదా, కనీసం పండగ నాడు కూడా కడిగకపోతే బంగారు అట్టనే పెట్టుకుంటే, కడాలు అయితే నల్లగా అయినాయి, పండగ నాడు అట్టనే దొరుకుంటాయి అంటారు. కానీ హృదయాన్ని ఎప్పుడు కడగాల? దేనితో? వాక్యముతో కడగాల. అందుకే ఇది వెండి. చూడు మళ్ళొకసారి చదవండి.
యెహోవా మాటలు పవిత్రమైనవి,
యెహోవా మాటలు పవిత్రములైనవి,
అవి మట్టి మూసలో
మట్టి మూసలో ఎన్నిసార్లంట?
7 మారులు కరిగి
7 మార్లు కడిగి ఊదిన వెండి అంత పవిత్రమైనది వాక్యం.
ఊదిన వెండి అంత పవిత్రములు.
నిన్ను కూడా 7 మార్లు కాదు, 70 మార్లైనా కడుగుతుంది. ఈ వెండి కంటే నిన్ను ఏం చేస్తుంది? షైనింగ్గా మారుస్తుంది. ఏది? మలినమైన జీవితాన్ని మధురంగా మారుస్తుంది వాక్యం. బాగా రుద్దితే ఏమవుతుంది? రూపాయి బిళ్ళలు అప్పుడప్పుడు డబ్బాలు వేసి పెడితే నల్లగా అవుతాయి. అయిపోవాలంటే పిల్లలు ఏం చేస్తారు? సిమెంట్ రోడ్డుకి వేసి రుద్దుతారు, చింతపండు వేస్తారు, ఎన్నో రకాలుగా. ఇవన్నీ దీన్ని శుభ్రం చేయడానికి. మనసును శుభ్రం చేయాలంటే వాక్యం మనిషిని ఏం చేస్తుంది? శుభ్రపరుస్తుంది. 7 మార్లు ఊదినటువంటి వెండి అంత పవిత్రంగా మన హృదయం ఉంటుంది.
వెండి అంత
అట్లా మార్చేది ఏది? వాక్యము మాత్రమే. మొదటి పేతురు 2వ అధ్యాయము 1 నుంచి. మొదటి పేతురు 2వ అధ్యాయము 1 నుంచి.
ప్రభు దయాళుడని
ప్రభువు దయాళుడని మీరు ఏం చేయాలా?
మీరు రుచి చూచి ఉన్న యెడల, రుచి చూచి ఉన్న యెడల.
రుచి చూడాలా. రుచి చూస్తేనే కదా దాని యొక్క టేస్ట్ తెలిసేది. టీ చేసేటప్పుడు రుచి చేస్తారా లేదా?
వంట చేసేటప్పుడు కూడా ఏం చేస్తారు? ప్రతి స్త్రీ ఖచ్చితంగా మొదట రుచి చూస్తారు. వాక్యం కూడా రుచి తగిలితేనే నాలుకకి అది తెలిసేది. వాక్యము యొక్క టేస్ట్ తెలుసాల. సప్పుడు బన్న నోరుకి ఎంత పెడితే కూడా అది ఏమి సప్పగానే ఉంటుంది. ఎంత మంచి భోజనం చేసినా ఆరోగ్యం బాగాలేని అనారోగ్యకి పెడితే ఏం తినలేడు, చేత కూడా కాదు. అందుకే మనం ఆరోగ్యవంతులం కావాలంటే వాక్యము ద్వారా ఆరోగ్యవంతులం కావాలా. అప్పుడు ఆ ఆరోగ్యవంతులకు ఏమవుతుంది? ఇది తేనె కంటేను, జుంటు తేనె కంటేను మధురమైనది. అందుకే దాన్ని ఏం చేయాలా? రుచి చూచి ఉన్న ఎడల
ఉన్న యెడల సమస్తమైన దుష్టత్వమును,
సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయ, సమస్త దూషణ మాటలు,
సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై
క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై
నిర్మలమైన వాక్యమను పాల వలన
నిర్మలమైన వాక్యం అనే పాలు.
వాక్యమను పాల
వాక్యము పాల వలె పనిచేస్తుంది. పాలు వాడనోళ్ళు ఎవరైనా ఉన్నారా ఈడ? ఖచ్చితంగా పాలు వాడతాము. వాక్యం కూడా నిన్ను ఏం చేస్తుంది? తెల్లగా మారుస్తుంది. హిమము కంటే నన్ను తెల్లగా మార్చయ్యా అని భక్తులు ప్రార్థన చేసినారు. ఈ సోపుతో నువ్వు నన్ను కడుగుము ప్రభువా. ఈ పాల వలె మనం ఏమవుతాము? శుద్ధిగా మారుతాం. పాల వలె నిన్ను మారుస్తుంది, పాల వలె నిన్ను తెల్లగా చేస్తుంది. ఏది? వాక్యము. ప్రతి మనిషిని రకరకాలుగా చూడండి వాక్యం సరిచేస్తుంది. ఎప్పుడు ఏది అవసరమో దాన్ని ఉపయోగిస్తుంది వాక్యం. ఏ రోగికి ఏ మెడిసినో ఎవరికి తెలుస్తుంది? డాక్టర్కి తెలుస్తుంది. అందుకే కింద రాస్తుంటారు, డాక్టర్ సలహా లేకుండా ఏ మందులు కూడా వాడొద్దు, ఒకవేళ వాడితే రిజెక్ట్ అవుతుంది. అది అప్పుడప్పుడు ఏమవుతుందంటే రియాక్షన్ అవుతుంది. రియాక్షన్ అయినప్పుడు మనిషికి లేని జబ్బులు వస్తాయి. డాక్టర్లు ఇచ్చినప్పుడు కూడా కొన్ని మందులు రియాక్షన్ అవుతాయి. అందుకే కింద రాసింటారు చీటి కింద, మేము ఇచ్చే మందుల వలన పొరపాటున రియాక్షన్ అయితే వెంటనే మరలా మమ్మల్ని సంప్రదించండి అని. డాక్టర్ ఇచ్చే మందులు కొన్నిసార్లు రివర్స్ అవుతాయేమో, కానీ దేవుని వాక్యము ఎప్పుడు కూడా రివర్స్ నీకు కాదు. అది ఎప్పుడు కూడా సరి అయినదే. అది ఎప్పుడు మనిషిని మంచి మార్గంలోనికి నడిపిస్తుంది, జీవ మార్గంలోనికి నడిపిస్తుంది. అందుకే ఆయన బలంగా చెప్పినాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము.
నేనే సత్యం, నేనే జీవం.
నేను రోగులకు ఏమై ఉన్నాను? వైద్యుడను. పరమ వైద్యుడు ఆయన. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయి ఉన్నాడు. అందుకే పాల వలె మనలను మంచిగా మారుస్తుంది. యిర్మీయా 22వ అధ్యాయము, యిర్మీయా 22వ అధ్యాయము 29వ వచనం.
దేశమా, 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 యెహోవా మాట వినుము.
దేశమా, దేశమా దేశమా యెహోవా మాట వినుము.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు.
సంతహీనుడనియు సంతానహీనుడనియు తన దినములలో వర్ధిల్లని వాడనియు ఈ మనుషుని గూర్చి వ్రాయుడి.
ఈ మనుషుని గూర్చి వ్రాయుడి.
అతని సంతానములో ఎవడును వర్ధిల్లడు, వారిలో ఎవడును దావీదు సింహాసనమందు కూర్చుండడు.
22, 29, 20. ద్వితీయోపదేశకాండం చదవండి, 17వ అధ్యాయము 21, 22.
తాను తన సహోదరుల మీద గర్వించి ఈ ధర్మమును విడిచిపెట్టి.
ద్వితీయోపదేశ కాండము 17వ అధ్యాయము 21వ వచనం నుంచి.
తాను తన సహోదరుల మీద గర్వించి ఈ ధర్మము విడిచిపెట్టి కూడికి గాని ఎడమకు గాని తాను తొలగకయుండునట్లు
గర్వించి ఎడమకు తొలగకయుండునట్లు
తన దేవుడైన యెహోవాకు భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నీ విని
ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ ఈ కట్టడలను అనుసరించి
ఈ కట్టడలను అనుసరించి నడువ నేర్చుకొనుటకు అతడు తాను బ్రతుకు దినములన్నిటను
ఇది అతడు బ్రతుకు దినములన్నీ కూడా
ఆ గ్రంథమును చదువుచుండవలెను.
ఆ గ్రంథాన్ని ఏం చేయాలా? చదవాలా. ఎప్పటి వరకు? మందులు ఎప్పుడు వేసుకుంటాడు? ఆరోగ్యవంతుడు అనారోగ్యవంతుడు వేసుకుంటాడా? మందులు ఎప్పుడు వేసుకుంటాం? చనిపోయేంత వరకు కూడా వేసుకున్న వాళ్ళు ఉన్నారు. అది షుగరు, బీపీ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వేసుకోవాలా చనిపోయేంత వరకు. దానికి ఇంకా మందు కనపట్టలే. ఈ ఎప్పుడైతే మానేస్తారో అప్పుడు ఏమవుతుంది? మనిషి చిన్నగా చిన్నగా లైన్ పడతాడు. ఇవన్నీ మానేస్తే కొన్ని రోజులు ఉంటాం, కానీ వాక్యము మానేస్తే ఆత్మీయకంగా మనం ఏమవుతాం? దెబ్బతింటాం. మందులు మానేస్తే అనారోగ్యం ఎట్లా వస్తుందో, వాక్యాన్ని మానేస్తే కూడా ఆత్మీయకంగా మనం ఏమవుతామో దెబ్బతింటాం. కాబట్టి ఎన్ని రోజులు చదవాలా? బ్రతుకు దినములన్నీ కూడా అవి చదవాలా. దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు.
ధన్యుడు.
చివరిగా ఒకటి చదువుకొని ముగించుకుందాం. మలాకి గ్రంథము 3వ అధ్యాయము 2వ వచనం. మలాకి 3వ అధ్యాయము 2వ వచనం.
అయితే ఆయన వచ్చు ఎవరు సహింపగలరు?
అయితే ఎవడు సహింపగలడు?
ఆయన అగ్గుపడగా ఎవరు ఓర్వగలరు?
ఆయన అగ్గుపడగా ఎవడు ఓర్వగలడు?
ఆయన కంసాలి అగ్ని వంటివాడు, అగ్ని వంటి చాకలి వాని సబ్బు వంటివాడు.
కంసాలి అగ్ని వంటి వాడు, చాకలివాని సబ్బు. కంసాలి అగ్ని. అగ్ని ఏం చేస్తుంది? చల్లగా ఉంటుంది కదా. ఎండాకాలం బండల మీద నిలబడండి కొంచెం ఒక 2 నిమిషాలు, ఏమవుతుంది? తట్టుకోలేం. మనల్ని ఈ అగ్ని కూడా కాల్చేస్తుంది. ఎప్పుడు? వాక్యం ద్వారా కడగబడకపోతే, వాక్యం అనేటువంటి దీపం మనకు లేకపోతే, నీరు అనే వాక్యం మనలో ఉండకపోతే ఏం చేస్తుంది? కాల్చేస్తుంది. ఇవన్నీ ఉంటే మనకు అది మేలు చేస్తుంది. కాబట్టి ఈ సాకలివాని సబ్బు వంటిది, కంసాలివాని అగ్ని వంటిది. అగ్ని కాల్చేస్తుంది, సబ్బు కడిగేస్తుంది. సబ్బు ఎంత పవిత్రంగా ఆ మురికి గుడ్డలను శుభ్రం చేస్తుందో, ఈ వాక్యం కూడా హృదయములో ఉండేటువంటి పాప తలంపులన్నిటిని కూడా ఏం చేస్తుంది? అది కడిగేస్తుంది. కాబట్టి వాక్యాన్ని మనము ధ్యానించుకోవాలి, వాక్యమును హృదయంలో ఉంచుకోవాలి, వాక్యము ద్వారా బ్రతకాలి, వాక్యములో మనం ఉండాలి. అప్పుడే మన జీవితము ధన్యమయమై ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా మనము దినదినము అభివృద్ధి చెందుతూ ఉంటామని వాక్య భాగం ద్వారా తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఈరోజు మనం నేర్చుకునేది ఏమంటే, వాక్యము మనిషిని ఎలా సరిచేస్తుంది అనే మాట నేర్చుకున్నాం. అందరికీ ప్రభు పేరిట వందనాలు.